నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో ఎవరికైతే కనుక ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే కనుక అప్పుల బాధలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా అండి ఈరోజు మర్చిపోకుండా రాత్రిలోపు నేను ఇప్పుడు చూపించబోయే విధంగా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి క కష్టం ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఎవరికైతే ఉన్నాయో అవన్నీ కూడా వెంటనే తీరిపోతాయండి. అండ్ ఎందువల్లనంటే ఈరోజు మనకి మహాశక్తివంతమైన ముక్కోటి ఏకాదశి అండి. ముప్పయో తారీఖు మంగళవారం నాడు మనకి ఈరోజు వచ్చింది కాబట్టి చాలా అంటే చాలా విశేషం. పడుకునే ముందు ఒక పేపర్ మీద నేను ఒక పేరు పేరు తెలియజేస్తానండి. ఆ పేరుని మీరు ఒకసారి రాసి ఆ చక్కెర డబ్బాలో ఎలా పెట్టాలి, ఎలా రాయాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. ఇలా చేసిన తర్వాత నిజంగా అండి ఆదాయాన్ని, మీకు వచ్చే ఆదాయం అనేది మనం ఊహించలేనంతగా ఉంటుందండి. అది మనకి చాలామంది అంటూ ఉంటారు, డబ్బులు అనేవి వస్తూనే ఉన్నాయి, లెక్క పెట్టడానికి కూడా టైం ఉండదండి. అంత డబ్బుని మీరు చూడగలుగుతారనమాట. నమ్మకంతో ఒకసారి చేసి చూడండి, రిజల్ట్ ఎలా ఉంది అనేది మీరే తెలియజేస్తారు. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదాం. సాధారణంగా అండి మనం ముక్కోటి ఏకాదశి అంటేనే ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని అందరము కూడా ఆలయానికి వెళ్ళటం, పూజలు చేయటం, పిండి దీపాలని ఎలా పెట్టాలి ఏంటి అనేది నిన్న మన వీడియోలో కూడా తెలియజేశామండి. అలాగే ఈరోజు అండి నిజంగా పడుకునే లోపు కూడా, అంటే నాకు అక్క ముక్కోటి ఏకాదశి ఈరోజు నేను ఇలాగ చేద్దామనుకున్నాను, పూజ చేయటానికో లేదంటే కనుక గుడికి వెళ్ళడానికి కూడా నాకు కుదరలేదక్క అని కూడా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని మీరు చేసి చూడండి ఫ్రెండ్స్. నిజంగా పిండి దీపాన్ని కూడా మనం ఎందుకోసం పెడుతున్నాము అని అంటే అండి, మనకి ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అవన్నీ కూడా చక్కగా తొలగిపోయి సిరి సంపదలతో చక్కగా మనం ఇంటిళ్ళ బాధ కూడా అండి, ఒక్కళ్ళకి వీళ్ళ సమస్యలు మాత్రమే తీరతాయి అని ఏమీ లేదు. అందరి సమస్యలు కూడా తీరడానికే ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిండి దీపాన్ని పెడుతూ ఉంటారు. అలాంటి పిండి దీపం ఎంతైతే కనుక వెంకటేశ్వర స్వామికి ముఖ్యమో, అలాగే నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పరిహారం కూడా అంత మంచి రిజల్ట్ని ఇస్తుందండి. చక్కెరతో అంటే పంచదారతో మనం చేయబోయే ఒక చిన్న పరిహారం అండి. ఇలా చేయటం వల్ల మనకి ఐదు రోజుల దగ్గర నుంచి పదకొండు రోజులలో అండి ఆదాయం అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. ఎందువల్లనంటే ఈరోజు మంగళవారము కూడా, మంగళవారం శుక్రవారం నాడు మనకి ఆర్థిక పరంగా మనీ పరంగా ఎవరైతే కనుక ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు మంచి మంచి పరిహారాలన్నీ కూడా మంగళవారం శుక్రవారం చేస్తూ ఉంటాం. వాటితో పాటు మనకి ఈరోజు ముక్కోటి ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి అందరూ అండి ఈరోజు నిజంగా వాళ్ళ కష్టాలన్నీ కూడా తీరిపోయి చక్కగా రేపటి నుంచి అందరూ హ్యాపీగా ఉండగలిగే ఒక మంచి స్థాయికి వెళ్ళడం కోసమే మనం ఈరోజు ఆ స్వామివారిని దర్శించుకొని వచ్చి ఉంటాం. అలాగే ఈరోజు రాత్రి లోపండి మీకు ఇంకా ఏదైనా సరే మేము చేయలేకపోయాం, మర్చిపోయాము అని అనుకున్న వాళ్ళు కానీ, ఆల్రెడీ మీరు పూజలు చేసిన వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఎందువల్లనంటే చాలా ఈజీ అయిన పరిహారం అండి, ఎవరైనా సరే చేయొచ్చు. మనీ పరంగా అందరికీ ఇబ్బందులు ఉంటాయండి ఏదో ఒక రకంగా. అలా అనుకున్న వాళ్ళందరూ కూడా రాత్రి పన్నెండు గంటల లోపు ఈ పరిహారాన్ని చేయండి. ఏం చేయాలి అని అంటే, మీ ఇంట్లో ఆల్రెడీ చక్కెర డబ్బా ఉంటుంది కదండి, పంచదారని మనం వాడుతూ ఉంటాం. అలా వాడు యూజ్ చేస్తూ ఉన్న పంచదార డబ్బాలో అయినా సరే ఈ పరిహారాన్ని చేయొచ్చు. లేదనుకుంటారా, మీరు ఏదైనా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో పంచదారని ఒక నాలుగైదు స్పూన్లు పంచదారని వేసైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేయొచ్చండి. ఇంకా ఎలా చేయాలి అని అంటే, మీరు ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. ఆ పేపర్ మీద ఎప్పుడూ కూడా అండి తెలుపు అనే ఒక రంగుకి, తెలుపు అనే ఒక వస్తువుకి అంత వాల్యూ ఉందండి, అంత శక్తి ఉందన్నమాట. మన పంచదారతో తెలుపు రంగులో ఉన్న వస్తువులతో చేసే నైవేద్యం అనేది స్వామివారికి చాలా వరకు కూడా మనం ఉపయోగిస్తూ ఉంటాం. ఏ దేవుడికైనా సరే మన తెలుపు రంగులో ఉన్న అంటే పాల పాయసం కానీ, పాలను కానీ, పటిక బెల్లం కానీ, పంచదార కానీ, ఇలా ఎన్నో రకాలుగా మనం స్వామివారికి నైవేద్యంగా అర్పిస్తూ ఉంటాం. అలాంటి చక్కెరతో అంటే పంచదారతో ఈరోజు మనం చేయబోతున్నాం అనమాట. అది కూడా వైట్ కలర్ తెల్లటి కాగితం పేపర్ మీద మీరు నేను ఇప్పుడు చెప్పే ఈ స్వామివారి పేరునండి మీరు రాసి చక్కెర డబ్బాలో పెట్టాలి. ఆ స్వామివారి పేరు ఏంటి అని అంటే, ఆయన నామం అంటే శక్తివంతమైన ఒక నామం ఏంటి అని అంటే గోవిందా, గోవిందా, గోవిందా అనే నామం అనేది చాలా శక్తి శక్తివంతమైన ఒక నామం అండి. ఆయనకి ఈ గోవిందా అనే నామం అనేది మీకు ఎలా వచ్చింది, ఆయన్ని ఎందువల్ల అలా పిలుస్తున్నారనేది మీకు ఒక చిన్న మాటలో తెలియజేస్తానండి. మనకి అప్పటి రోజుల్లో అండి స్వామివారి భూలోకానికి వచ్చి ఒక మహర్షి దగ్గరికి వెళ్ళి ఆయన ఒక గోవుని దానంగా అడుగుతారండి. అడిగినప్పుడు ఆయన ఆ స్వామి ఆ గో మహర్షి చెప్తారనమాట, ఇలా గోవుని దానంగా ఇవ్వాలి అని అంటే కనుక దంపతులుగా ఎవరైతే కనుక వస్తారో వాళ్ళకి మాత్రమే గోవుని దానంగా ఇస్తాము అని. ఇంకా ఇది లోక కళ్యాణం కోసం ఆ స్వామివారండి అమ్మవారిని అంటే పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకొని అక్కడికి మళ్ళీ స్వామివారి దగ్గరికి అంటే ఆ మహర్షి దగ్గరికి వీళ్ళిద్దరూ కూడా దంపతులుగా వెళ్ళడం అనేది జరిగింది. వెళ్ళినప్పుడు స్వామి అక్కడ ఆ మహర్షి లేరనమాట. ఈ స్వామివారు వెళ్ళిన సమయంలో ఎవరు మన బా వెంకటేశ్వర స్వామి వెళ్ళిన సమయంలో అక్కడ మహర్షి లేరు. ఇంకా కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట స్వామివారు. ఇంకా ఆ మహర్షి వచ్చేసరికి వీళ్ళు ఇలా స్వామివారు వెయిట్ చేయడం వెయిట్ చేసి వెయిట్ చేసి వెళుతూ వెళుతూ ఉన్న దారిలో అండి ఆ మహర్షి ఆ స్వామివారిని చూడడం అనేది జరిగిందనమాట. అయ్యో నా కోసం ఏంటా స్వామివారు వెళ్ళిపోతున్నారే, గోవును దానంగా ఇవ్వటం కోసమే నేను ఆయన కోసమే ఎదురు చూస్తూ ఉన్నారు ఆ మహర్షి కూడా. అయినా సరే ఆయన వెళ్ళిపోతూ ఉండడం అనేది చూసి ఆ మహా వెంకటేశ్వర స్వామిని పిలవడం అనేది జరిగిందండి. ఆయన ఎలా పిలుస్తారు అని అంటే గోవు ఇందా అంటే ఆ గోవుని, ఏ గోవునైతే మీరు అడిగారో ఆ గోవుని ఇందా తీసుకోండి అని చెప్పడం కోసం గోవు ఇందా స్వామి గోవు ఇందా అని పిలవడం అనేది జరిగింది. అది ఎలా అయిపోయింది అని అంటే అండి, గోవిందా అన్న పేరు నామంతో ఆయన ఎప్పుడైతే కనుక మహర్షి అలా పిలుస్తూ గోవిందా గోవిందా అనుకుంటూ ఆయన వెనకాల వెళుతూ ఉన్నారో ఆయన వెంటనే తిరిగి చూడడం అనేది జరిగిందండి. అందువల్ల మనం తిరుపతి వెళ్ళినా కూడా అందరూ ఏ నామాన్ని గోవిందా గోవింద గోవిందా గోవిందా అనే పిలుస్తూ ఉంటారు. అందువల్ల అలాంటి నామాన్ని గోవిందా అనే నామాన్ని మీరు ఒక పేపర్ మీద రాసి చక్కగా ఈరోజు పంచదార డబ్బాలో పెట్టండి ఫ్రెండ్స్. నిజంగా అండి, ఒక మీరు ఏదైతే అంటే ఎలాంటి ఒక మనీ కోసం మీరు చేస్తున్నారో, ఎలాంటి ఒక ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలని అనుకుంటున్నారో అది సాల్వ్ అయిపోయినట్టుగా, ఆ స్వామివారు మీకు ఆ వరాన్ని ప్రసాదించినట్టుగా చక్కగా హ్యాపీగా ఆయన పేరు రాసి పెట్టండి. ఇంకా మీరు ఒక ఏడు రోజుల పాటు ఆ పేపర్ని అలాగే మీరు చక్కెర డబ్బాలో ఉంచొచ్చండి. ఏడు రోజుల దగ్గర నుంచి పదకొండు రోజుల వరకు. ఆ తర్వాత మీరు ఆ పేపర్ని తీసే తీసేయచ్చు. తీసేసి మీరు ఏం చేయాలి అని అంటే మీరు మా బీరువాలో కానీ మీ మనీ పర్సులో కానీ పెట్టుకోండి. చక్కెర డబ్బాలను తీసిన పేపర్ని చించేయాల్సిన అవసరం లేదండి. మీ మనీ పర్సులో పెట్టుకొని అలాగే ఉంచండి ఫ్రెండ్స్. నిజంగా చూడండి, అద్భుతం అంటే అద్భుతం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా సరే మనీ కోసం పర్స్ తీసినప్పుడల్లా ఆ పేపర్ని కూడా ఒకసారి తీసి ఆయన్ని ఒకసారి పిలవండి, గోవిందా గోవిందా అని ఒకసారి దగ్గర నుంచి మూడు సార్లు వరకు పిలవండి. ఖచ్చితంగా మీరు ఎందుకోసం ఆయన్ని పిలుస్తున్నారనేది స్వామివారు మీకు ఆ వరాన్ని ప్రసాదిస్తారు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.